దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము కీర్తనలు గ్రంథము ఆరవ కీర్తన తొమ్మిదవ చరణము. యెహోవా నా విన్నపము ఆలకించియున్నాడు. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, మన ప్రభువు మన ప్రార్థనలన్నిటినీ ఆలకించువాడు. ఆయన యొద్దకు వచ్చి, ఆయన శరణుజొచ్చి, ఆయన సన్నిధానమందు మోకరించి కన్నీళ్ల పర్యంతమై ఆయనకు ప్రార్థన చేయు వారందరి మీద ఆయన కనుదృష్టిని నిలిపి వారు చేయు ప్రార్థనలను, వారు పెట్టే విజ్ఞాపనలను, వారు చేసే విన్నపములన్నిటినీ ఆయన నిశ్చయముగా ఆలకించి అంగీకరించి మనము కోరినవన్నీ ఆయన మరింత నిశ్చయముగా మనకి అనుగ్రహిస్తారు. మనము అడుగు వాటన్నిటికంటేను, మనము ఊహించు వాటన్నిటికంటేను మరింత నిశ్చయముగా ఆయన మనకు అత్యధికమైన ఆశీర్వాదములను అనుగ్రహించగలిగిన శక్తిమంతుడు. ఆయన ఎదుట మనము చేసిన ప్రార్థనను ఆయన ఎంత మాత్రమును త్రోసివేసే దేవుడు కాదు. మన ప్రార్థనలను ఆయన ఎంత మాత్రమును నిర్లక్ష్యపరిచే దేవుడు కాదు. తన కృపను మన యొద్ద నుండి తొలగించే దేవుడు కాదు. నిశ్చయముగా ఆయన మన ప్రార్థన విజ్ఞాపన మనవులన్నిటినీ ఆయన తప్పకుండా అంగీకరించి మనము కోరినవన్నీ ఆయన నిశ్చయంగా మనకు దయచేసే దేవుడు. ఈనాడు మనము ప్రార్థించినప్పుడు మన ప్రార్థనలను ప్రభు ఆలకించి, మన ప్రార్థనలను ప్రభు అంగీకరించి, మనము ఆశించినవన్నీ ఆయన మన పక్షముగా నిశ్చయముగా నెరవేర్చాలంటే మనము ఎలాగున ప్రార్థించాలో ఈరోజు వాగ్దానము ద్వారా తెలుసుకుందాము. మొదటిగా ప్రార్థించిన మనము మనము అడుగు వాటన్నిటినీ, మనము కోరిన వాటన్నిటినీ పొంది ఉన్నాము అని నమ్మాలి. ఎందుకనగా నమ్ముట మన వల్లైతే నమ్ముచున్న మనకు సమస్తము సాధ్యమే. ప్రార్థిస్తాము గాని ఆయన యందు నమ్మకముంచలేము. మన నమ్మకము ఎంతసేపు పెదవుల మీదే ఉంటుంది. నమ్ముచున్నాము నమ్ముచున్నాము అంటాము గాని హృదయపూర్వకముగా ఆయన కార్యాలను, ఆయన శక్తిని నమ్మలేకపోతున్నాము.
మన పితరులైన భక్తులెందరో ఆయన కార్యములను హృదయపూర్వకముగా నమ్మారు కాబట్టి ఆశ్చర్యకరమైన అసాధ్యకరమైన అద్భుత కార్యములను వారి జీవితాలలో పొందుకున్నారు. అంతెందుకండి, కనాను స్త్రీ ఆయనను నమ్మింది కాబట్టి ఆయన ఎంత నువ్వు నాకు వద్దు అన్నా, నీ పట్ల నేను కార్యము చెయ్యనన్నా, ఆయన ఆమెను పరీక్షించిన ఎక్కడ ఆమె విసిగిపోలా, ఎక్కడ తన నమ్మకములో తప్పిపోలా. అందుకని యేసుప్రభు అంటారు, నీ విశ్వాసము గొప్పది కాబట్టే నీవు కోరినట్లు నీకు జరుగుతుంది అని వాగ్దానం ఇచ్చారు. వెంటనే ఆమె కుమార్తెను బాగు చేశారు. పన్నెండు సంవత్సరముల రక్తస్రావ రోగి ఆయన వస్త్రపు చెంగు ముడితే చాలు అని నమ్మకముంచింది కాబట్టి తనలో నుండి ఆయన మహిమ బయలు వెళ్ళి తనకున్న రక్తధారను అప్పటికప్పుడే ఆపు చేయగలిగింది. శతాధిపతి ఆయన మాట యందు నమ్మకముంచాడు కాబట్టి తన మాట చెప్పున తన దాసునుకున్న బలహీనత నుండి స్వస్థత పరచగలిగాడు. యేసుప్రభు అంటారు, ఇశ్రాయేలులోనైనను నా ఇంటి వారిలోనైనను ఇంతటి గొప్ప విశ్వాసమును నేను కనుగొనలేదు అని. మరి ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, ఆయన యందు నమ్మకముంచి ఆయన ద్వారా అద్భుత కార్యాలు పొందిన భక్తులు ఇద్దరు ముగ్గురిని మీకు చూపించా. ఇంకా వివరించి చెప్పాలంటే ఎంతో మంది ఉన్నారు. అయినా వారి గురించి మనం ప్రస్తుతించడానికి మనకున్న సమయం ప్రస్తుతానికి చాలదు. మరి వింటున్న ప్రియ దైవ జనాంగమా, ఈరోజు మన నమ్మకం ఏమాత్రం ఉంది? ఆవగింజంత విశ్వాసం మనలో ఉంటే చాలంట, అద్భుత కార్యాలు మనం పొందుకుంటామంట. ఈ రోజున మనము అడిగినవి పొందుకోలేకపోతున్నామంటే ఆవగింజంత విశ్వాసం కూడా మనలో లేదనే కదా. ఈ రోజు నుంచైనా దేవుని కార్యాలను మన పూర్ణ హృదయముతో నమ్ముదామండి. నమ్మితే అద్భుతం చేయటానికి, నమ్మిన వారికి తన మహిమను చూపించడానికి ప్రభు సిద్ధంగా ఉన్నారు. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని బాగు చేస్తుంది. రోగాలు మాత్రమే కాదు, అద్భుత కార్యాలు కూడా మనం పొందుకుంటాం, ఆశ్చర్య కార్యాలు కూడా మనం పొందుకుంటాం. మరి మన ప్రార్థనకు జవాబు రావాలంటే విశ్వాసం ఉండాలని, నమ్మకం ఉంచాలని ఈ రోజున తెలుసుకున్నాం. రెండవదిగా, ప్రార్థించుచున్న మనము పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి జీవించకపోతే దేవుడు మన ప్రార్థన ఆలకించరు. ఎందుకనగా యెహోవా పాపుల మనవి వినరు. మనలో పాపమున్న ఎడల ఆయన మన ప్రార్థనను త్రోసివేస్తారు. మనలో పాపమున్న ఎడల మనలను చూడక ఆయన కన్నులు కప్పుకుంటారు. మనము చేతులు చాపినా మనకు సహాయము చేయకుండా ఆయన మనకు అభిముఖుడై ఉంటారు. ఈరోజు ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, మనము చేతులు చాపునప్పుడు మన చేతులు పట్టుకుని మనకు కార్యాలు చేయకుండా ఆయన చేతులు ముడుచుకున్నారటండి. ఎందుకనగా మన చేతులు రక్తాపరాధములతో అంటే పాపముతో నిండుకున్నాయి. మన ప్రవర్తన పాపదోష అతిక్రమ క్రియలు కలిగి ఉంది.
ఎప్పుడైతే మన పాపములను మనము ఒప్పుకుని, మన దోషములను మనము కప్పుకొనక ఒప్పుకుని విడిచిపెట్టామో, క్రీస్తేసు ప్రభువు వారి రక్తము ద్వారా మనలను శుద్ధి చేసి అప్పుడు మనము ప్రార్థించిన ప్రతి ప్రార్థనను దేవుడు తప్పకుండా వింటారు. ఇంతవరకు ఈ వాగ్దానాన్ని విన్న ప్రియ దైవ జనాంగమా, విశ్వాసముతో కూడిన ప్రార్థన చేద్దాం, పరిశుద్ధమైన ప్రవర్తనతో కూడిన ప్రార్థన చేద్దాం. మన ప్రార్థనలు దేవుడు ఆలకించునుగాక. ఆమేన్. మీ కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసురాజా, మీ కృపగల ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాం. నిశ్చయముగా మా విన్నపములన్నిటినీ, మా ప్రార్థనలన్నిటినీ అంగీకరిస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. మీ చిత్తానుసారముగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.